ఈరోజు జరిగిన అగ్ని ప్రమాదం సుధామా అకామిడేషన్స్లో జరగడంతో ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఇప్పటికైతే ఎట్లాంటి ప్రాణ నష్టం లేదు, కానీ కొన్ని సేఫ్టీ ఇష్యూస్, పిల్లలతో మాట్లాడితే తెలిసిన విషయం ఫైర్ ఇంజిన్ లేట్ రావడం వల్ల కూడా ఇంకొంచెం డ్యామేజ్ అయింది అని. అదృష్టవశాత్తు ఏ ప్రాణ నష్టం లేకపోవడం అన్నది ఆలోచించాలి. కానీ ఇట్లాంటివి మళ్ళీ తిరిగి పునరావృతం కాకుండా అందరం కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఇదంతా కడిగినారు మేడం.
స్లాబ్ కింద పడుతుందా? పిల్లలు ఫస్ట్ వెళ్ళిపోవాలి కదా.
పైన కింద చూసి మేడం, ఇక్కడ అది డైనింగ్ హాల్ కింద, ఈ పైన అంతా అది రూమ్ కింద అంటే కింద వెళ్ళదు, ఎవరిని వెళ్ళదు ఎక్కువ అని చెప్పేసి పిహెచ్డి రకంగా ఒక
ఇదేందయ్యా?
పైకి అందరూ ఏం చేయలేదు, నాలుగైదు వచ్చినాయి. ఉన్నా కొట్టుకుంటూనే కొట్టుడే కొట్టు పగులంతా. అంటే ఆడ ఎంఆర్ ఆఫీస్ వాళ్ళకి ఫోన్ వచ్చింది, మన ఏరియాలో ఫైర్.
మీరు.
ఇదే రూమా?
అది వేడి వస్తూ ఉంటుంది. వాడు మొత్తం పోయింది. ఇక్కడ కబోర్డ్స్ ఉన్నాయి, మొత్తం పోయింది.
అదే అబ్బాయిలు అంతా కింద అమ్మాయి వాష్ తిరిగి వచ్చాము మనం. వాళ్ళ చెప్పు వాష్ అమ్మాయి ఇక్కడ ఇంట్లో పైన.
మీ వ్యాపారం అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారా? అయితే వెంటనే క్యూన్యూస్ని సంప్రదించండి. Schools, colleges, banks, shops, office promotions, land promotions, political promotions, restaurant promotions, hospital promotions, పుట్టినరోజు వేడుకలు, శుభకార్యాలు, వ్యాపారాలు ఏవైనా, సందర్భం ఏదైనా ఇప్పుడే క్యూన్యూస్ ద్వారా తెలియజేయండి. మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోండి.